Welcome to M G nine news. Alwala గ్రామంలో పల్లెకి పోదాం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం అల్వాల గ్రామంలో జిల్లా B C welfare coordinator doctor I Sridevi పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో M P P main school, S C school, anganwadi సెంటర్లు తనిఖీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామంలో హైస్కూల్ లేనందువలన రెండు వందల మంది విద్యార్థులు వేరే గ్రామాలు వెళ్లి చదువుకోవాల్సి వస్తుందని తెలిపారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల ఎంపీడీఓ మణి మంజరి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
గుడ్ మార్నింగ్ అండి. ఈ ఈరోజు ఇక్కడ అల్వాలలోని ప్రైమరీ స్కూల్కి విజిట్ చేయడానికి కారణం మెయిన్గా పల్లెకి పోదాం ప్రోగ్రాంలో మాకు వేసినటువంటి డ్యూటీ ఆధారంగా వచ్చాము. దీనిలో మాకు ఎయిట్ ప్రొఫార్మాస్ ఇచ్చారు. ఆ ప్రొఫార్మాస్లో ఒకటి స్కూల్స్కి సంబంధించిన ప్రొఫార్మా కూడా మేము ఫిల్ చేయాల్సి ఉంది. సో దానికి సంబంధంగా మేము primary madam head head master మేడంతో మరియు టీచర్స్తో, పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇంకా మిగిలినవి కూడా చూడాలి. అంగన్వాడీ సెంటర్స్, రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నట్లయితే స్కూలు, మాతో పాటు ఎంపీడీఓ మేడం కూడా ఉన్నారు. సో ఆ ప్రొఫార్మాస్ అన్ని ఫిల్ చేసి సాయంత్రం లోపల ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ రిక్వెస్ట్ ప్రకారం అయితే వీళ్ళు ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్లో అడుగుతూ ఉన్నారు. రెండు వందల మంది స్టూడెంట్స్ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తూ వెళ్తున్నారనే విషయం కూడా వీరి ద్వారానే మాకు తెలిసింది. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారి నోటీస్లోకి పెడతాము. నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నానండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలకి కోఆర్డినేటర్గా. సో దా నాకు ఈ డ్యూటీ పల్లెకి పోదాంలో అల్వాల గ్రామానికి వేశారు. నా పేరు డాక్టర్ I Sridevi.